Welcome back to Sindhujas home diary. ఈరోజు వీడియోలో charu podi ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తున్నానండి. నేను ఇక్కడ చూపిస్తున్న గ్లాసు కొలతతోటి ఒక గ్లాసు ధనియాలు, పావు గ్లాసు కందిపప్పు, పావు గ్లాసు జీలకర్ర, పావు గ్లాసు మిరియాలు, ఒక స్పూన్ మెంతులు అన్నీ సిమ్లో పెట్టి దోరగా వేయించానండి. ఇవన్నీ వేగిన తర్వాత ఆ వేయించిన దాని మీదే కొద్దిగా ఇంగు వేసి మిక్సీ పట్టాను. మనం ఇంగువ చారు పెట్టుకునేటప్పుడైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుంటే చారు పొడి రెడీ అయిపోతుందండి. ఒక్కసారి తయారు చేసుకుని పెట్టుకుంటే 6 నెలలైనా పాడవదండి. ఒంట్లో నలతగా ఉన్నా, ఎప్పుడైనా కడుపు ఉబ్బరంగా ఉన్నా, లేదంటే జ్వరంగా ఉన్నా ఇలా చారు పెట్టుకుని వేడివేడి అన్నంలో నెయ్యేసుకు తింటే చాలా బాగుంటుంది కదా. ఒకసారి ఇలాగా charu podi రెడీ చేసుకుని చారు పెట్టుకు తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you so much.